హాయ్ అండి, నేను ఝాన్సీని. పొట్ల గింజలు అన్ని చోట్ల పెట్టంగా ఇంకా 2 గింజలు మిగిలినట్టుగా ఉంటే కింద ఒక టబ్ ఉంటే ఆ టబ్లో పెట్టానండి. పాపం రావటానికి 2 మొక్కలు బతికినాయి. నేను 4 రోజులు ఊరెళ్ళి వచ్చేటప్పటికి ఒక మొక్క ఇంకా పనికిరాదు అయిపోయింది అనుకున్నాను. సరే రెండో మొక్క ఉంది కదా దాన్ని బతికించుకుందామని చెప్పేసి రోజు నేను చేసింది ఏం లేదండి, పాపం బియ్యం కడిగిన నీళ్ళు మాత్రమే పోసాను. ఆ బియ్యం కడిగిన నీళ్ళు మనం పోసినందుకు అదే 2 కాయలు ఇచ్చింది చూడండి. అసలు నేను ఈరోజు మార్నింగ్ చూడంగానే వండర్ అయ్యాను. చెట్టు బతికితే బతుకుతుంది, రాబోతే లేదు. రోజు 4 అడుగులు వేసి బియ్యం కడిగిన నీళ్ళే కదా మనం పోస్తూ ఉందని అనుకున్నా. నేను 4 రోజుల క్రితం చూసినప్పుడు పిందెల్లాగా అనిపించినాయి, ఆహా కాయలు వస్తున్నట్టున్నాయి అనుకున్నా. ఈరోజు చూడండి కాయలు చూస్తే నేనే వండర్ అయ్యాను. 2 కాయలండి, ఒకటేమో ఆకాశంలో, ఒకటేమో నేల మీద అన్నట్టుగా, ఒకటేమో పైకి మెష్ పైకి స్టార్ట్ అయింది, ఇంకొకటేమో మెష్ కిందకి వచ్చేటట్టుగా వచ్చిందనమాట. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మనం ఏదైనా కష్టపడ్డా ఫలితం ఉంటే చూడండి, అది ఆ పైనుంచి వచ్చింది, మెష్ పై నుంచి లాస్ట్ నుంచి. ఇదేమో ఇంకోటేమో కింద నుంచి వచ్చినట్టుంది, కిందకు వచ్చిందనమాట.